Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన వెజిటేబుల్ బ్రెడ్ ఆమ్లెట్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడానికి బ్రెడ్ పీసులు, అలాగే ఎగ్స్, అలాగే దీంట్లోకి వెజిటేబుల్స్ కూడా క్యారెట్, బీన్స్, కరివేపాకు, ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా. అలాగే దీంట్లోకి పెప్పర్ పౌడర్ కూడా తీసుకోవాలి, ఇంకా సాల్ట్, అలాగే పసుపు కూడా. ముందుగా ఎగ్స్ అయితే బీట్ చేసి పెట్టుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనకు ఆమ్లెట్ తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి. ఒకవేళ ఇలా పచ్చి వెజిటేబుల్స్ ఇష్టం లేకపోతే కాస్త ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత కూడా దీంట్లో కలుపుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఆమ్లెట్తో పాటు అవి కుక్ అయిపోతాయి. ఇలా కలుపుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని ఒక లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇవి డైరెక్ట్ ఎగ్ బ్యాటర్లో వేసేస్తే కనుక ముద్దల ముద్దల కింద గడ్డలుగా ఉండిపోతుంది, సరిగా మిక్స్ అవ్వదు. ఇలా కలిపి వేసుకుంటే కనుక మొత్తం అంతా కూడా మంచిగా కలుస్తుంది. చూసారు కదా, మరొకసారి ఈ విధంగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని దాని లోపల సైడ్లకి మనకి స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు ఉంచుకొని లోపలిది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా పక్కకు తీసుకోవాలి. ఈ స్క్వేర్ షేప్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆ బ్రెడ్ పీస్ని చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి పల్చగా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. రెండు కూడా ఇలా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న దాన్ని బ్రెడ్ని ఈ విధంగా పెట్టుకుని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. దీన్ని మొత్తం ఇలాగా ఈ విధంగా ఫిల్ చేసుకుని ఒక అర నిమిషం పాటు దీన్ని ఫ్రై అవనివ్వాలి. తర్వాత దీనిపైన బ్రెడ్ పీస్ పెట్టేసి దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఒక అర నిమిషం పాటు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టి కుక్ అవనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఇంకో వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, అటువైపు కుక్ అయిపోయింది కాబట్టి ఇటు తిప్పుకొని ఇది కూడా ఇంకొక నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే మనకి మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా మంచిగా అటు ఇటు తిప్పుతూ మాడిపోకుండా కాల్చుకోవాలి. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది, తీసేసుకోవాలి. ఇంక ఇది ఈ విధంగానే మిగతా బ్రెడ్ పీసులు అన్నీ కూడా వేసేసుకోవాలి. మనకి ఎగ్ మిశ్రమంకి ఎన్ని పీసులు సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలా మిశ్రమం ఈ షేప్స్ ఉంటాయి కదండి, ఇట్లాంటి వాటితో వేసుకుని కనుక చిన్నపిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. బాగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలా రకరకాలుగా ఇస్తే వాళ్ళు బాగా ఇష్టపడతారనమాట. ఇవిలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి వెజిటబుల్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఇది పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే స్కూల్కి స్నాక్స్కి కానీ పెట్టవచ్చు. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఇట్లా కట్ చేసి సాస్ వేసి ఇచ్చేస్తే తినేస్తారు. సాస్ లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. బాగా చిన్నపిల్లలకైతే ఇట్లా షేప్స్ లాగా వేసినవి చాలా ఇష్టంగా తింటారండి. సో మరి చూసారు కదండి వెజిటేబుల్ బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో. సో రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా చేయించండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.